Hi food lovers, welcome back to MM Kitchens. నేను మౌనిక. ఈరోజు మనం ఇంట్లోనే ఈజీగా సింపుల్గా వెజ్ మంచూరియా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని తరిగిన క్యాబేజ్, తురిమిన క్యారెట్, సన్నగా తరిగిన కొత్తిమీర, కరివేపాకు, టీ స్పూన్ కారం, కొద్దిగా ఉప్పు, గరం మసాలా, 1 స్పూన్ మైదా, 1 స్పూన్ కార్న్ఫ్లవర్, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి, కొద్దిగా నీళ్ళు కూడా వేసి బాగా కలిపి ఉండలుగా చుట్టి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని ఆయిల్ వేసి వేడెక్కనివ్వండి. ముందుగా చుట్టుకున్న ManchurianBalls కూడా వేసి మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్లో 2 స్పూన్స్ కార్న్ఫ్లవర్ వేసి ఒక గ్లాస్ వాటర్ వేసి కలిపి పక్కన పెట్టుకోండి. మరొక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. తరిగిన వెల్లుల్లిపాయ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి కలుపుకోండి. తరిగిన క్యాప్సికమ్ ముక్కలు వేసి మరొకసారి కలుపుకొని ఒక spoon soya sauce, 1 spoon vinegar వేసి కలుపుకోండి. 2 spoons tomato ketchup, వేసి కలుపుకొని కొద్దిగా చక్కెర వేసి కలిపి ముందుగా కలుపుకున్న కార్న్ఫ్లోర్ వాటర్ కూడా వేసి కలుపుకోండి. గ్రేవీ చిక్కపడుతున్నప్పుడు కొద్దిగా ఉప్పు వేసి ఫ్రై చేసి పెట్టుకున్న ManchurianBalls కూడా వేసి కలుపుకోండి. కొద్దిగా కొత్తిమీర చల్లి అంతే అండి, ఎంతో టేస్టీ అండ్ సింపుల్గా ఉండే వెజ్ మంచూరియా రెడీ అవుతుంది. మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.